Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, అష్టాదశ శక్తిపీఠాల ప్రతిష్ట ఎక్కడ అనుకుంటున్నారా? మన పాలకొండ పట్టణంలోని dasara navaratrulu సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం నక్కలపేట షిరిడి సాయి బాబా సమేత సకల దేవతాలయంలో సోమవారం సెప్టెంబర్ 22వ తేదీన త్రిశక్తి స్వరూపిణి సహిత అష్టాదశ శక్తి పీఠములు మట్టి విగ్రహములు ప్రతిష్ట మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అంటే అష్టాదశ శక్తి పీఠాల సహిత లక్ష్మి, సరస్వతి సహిత పార్వతీదేవి, త్రిపుర సుందరి అవతారమూర్తుల ప్రతిష్ట నిర్వహించారు. దసరా నవరాత్రుల ఉత్సవంలో భాగంగా దేదీప్యమానంగా శక్తిపీఠాలకు ప్రతిరోజు సాయంత్రం పెద్ద సంఖ్యలో పాల్గొనే మహిళల చేత కుంకుమార్చన పూజా కార్యక్రమములు జరిపించుచున్నారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న శక్తి స్వరూపాల విగ్రహాలను ఒకే చోట ఆరాధించే అవకాశం ఇక్కడ లభించడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ 3వ తేదీ వరకు పూజలు జరిపించి 4వ తేదీ శనివారం నిమజ్జనం జరిపిస్తామని ఆలయ ధర్మకర్త కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పరి శరత్బాబు గారు తెలిపారు. ఇంకొక విషయం చెప్పాలండి, అమ్మవారిని దర్శించుకున్నట్టుకు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా దర్శించుకున్నారు. మరి ఆలస్యం ఎందుకు, శక్తిపీఠాలుగా వెలిసిన అమ్మవార్లను మనం కూడా దర్శించుకుందాం.
దేహం ప్రకటితదాలం శక్తివిదాలమిదం తత్తత్ప్రణమిత దేహం ప్రకటితదాలం శక్తివిదాలమిదం తత్తచ్చక్తివిదాలమిదం అఖిల తచ్చక్తివిదాలమిదం.
దుర్గాదేవతమావాహయామి.
స్థాపయామి, పూజయామి.
ఓం శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతే మహా గౌరీ త్రిశక్తి స్వరూపిణి సహిత అష్టాదశ శక్తి పీఠ దేవత నవరాత్రి మహోత్సవ కర్మ సమయ అథ అమ్మా మీరు వరదాభవ సాంగాయ సహిత
ఈశ్వరేవం సర్వభూతానాం వాచోపక్వయే శ్రియం చంద్రాం సమర్పయామి.
దివ్యశ్రీ వేసే ఒకటి కుంకుమ వేయండి. బ్రహ్మాదేవానాం పరమాకవీనాం ప్రజానాం మహిషాం ప్రధానాం నమస్కారం చేయండి. జామంతికాపుజంపదపాదలాబ్జ పున్నాకజానకరవీరసాలపుష్పైః
సమర్పయామి.
ముఖే కలశ మీద విగ్రహం మీద గంగా జమునే దేవి గోదావరి సరస్వతి
ఓం శాంభవ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయే నమః. ఓం సుజాయాయే నమః. ఓం నిరాలసాయే నమః. ఓం నిర్యజ్ఞాయే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే నామధేయానాం
భక్తయామి.
ఇదం
వాయువ్యం ఘోషయామి ధారయామి.
చామరాన్వేదయామి.
దర్శయామి.
ఏదం శ్రావయామి.
ఫ్రెండ్స్, ashtadasa sakti peethaalu pratishta చూశారు కదా, దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.